Australia తో జరుగుతున్న border Gavaskar టెస్టు సిరీస్లో భారత్కు ఓటమి ఎదురైంది. తొలి టెస్టులో నెగ్గిన భారత్ రెండో టెస్టులో ఓటమి చవిచూసింది. ఈ పింక్ బాల్ టెస్టులో టీమిండియా ఏకంగా పది వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. స్టార్ ప్లేయర్లు Rohit Sharma, విరాట్ కోహ్లీలు ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారు. ముఖ్యంగా Rohit Sharma కెప్టెన్సీపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ క్రమంలో కొందరు టెస్టు కెప్టెన్సీ నుంచి తప్పుకోవాలంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో Rohit Sharma కూడా టీమిండియా మాజీ సారథి మహేంద్ర సింగ్ ధోనిని అనుసరిస్తాడా అనే వాదన మొదలైంది. రెండు సున్నా ఒకటి నాలుగు Australia పర్యటనలో ఎవరూ ఊహించని విధంగా ధోని తన టెస్టు కెరీర్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. డిసెంబర్ ముప్పైన తాను టెస్టుల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు. ఇక తాజాగా Rohit Sharma కూడా ధోనిలానే టెస్టులకు వీడ్కోలు పలుకుతాడా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఇందుకు పలు కారణాలు కూడా ఉన్నాయి. ఈ ఏడాది Rohit Sharma పెద్దగా ఫామ్లో లేడు. ముఖ్యంగా టెస్టుల్లో ఆశించిన స్థాయిలో ఆడలేకపోతున్నాడు. కేవలం ఇరవై ఏడు పాయింట్ ఒకటి మూడు సగటుతో ఐదు వందల తొంభై ఏడు పరుగులు చేశాడు. టెస్టుల్లో ఇరవై ఏడు పాయింట్ ఒకటి మూడు సగటు అంటే చాలా తక్కువ. Australia తో జరిగిన తొలి టెస్టులో జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్గా వ్యవహరించిన సంగతి తెలిసిందే. అతడి నాయకత్వంలో టీమిండియా విజయాన్ని కూడా అందుకుంది. రెండు సున్నా ఒకటి నాలుగులో కూడా ధోని టెస్టుల్లో పేలవ ఆటతీరు కనబరిచాడు. ఆసీస్ చేతిలో ఓటమి అనంతరం రిటైర్మెంట్ ప్రకటించాడు. దాంతో కోహ్లీ టెస్టు పగ్గాలు అందుకున్నాడు. ఇప్పుడు Rohit Sharma కూడా రిటైర్మెంట్ ప్రకటిస్తే బుమ్రా కెప్టెన్ అవుతాడు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలుపగలరు. Thank you for watching video.